అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. విషాదం హెలికాప్టర్ ప్రమాదం, ఘోర హెలికాప్టర్ ప్రమాదం అయితే జరిగింది. అందులో ప్రముఖ సీఈఓ కుటుంబంతో సహా దుర్మరణం చెందారు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అమెరికాలో హెలికాప్టర్ కూలి అతిపెద్ద బ్యాంకు సీఈఓ చనిపోయారు. సీఈఓతో సహా హెలికాప్టర్లో ఆరుగురు ఉన్నారు. ఆరుగురు కూడా దుర్మరణం పాలయ్యారు. వివరాలు చూసినట్లయితే కాలిఫోర్నియా నెవడా సరిహద్దుల్లో హెలికాప్టర్ కుప్పకూలింది. ఈ ఘటనలో నైజీరియాకు చెందిన అతిపెద్ద బ్యాంకు సీఈఓ సహా ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. యాక్సిస్ బ్యాంక్ సీఈఓ హెర్బర్ట్ విగ్వే తన భార్య కుమారుడు మరికొందరితో కలిసి యూరోకాప్టర్ EC-130లో మోజ్వా ఎడారిపై ప్రయాణిస్తుండగా సాన్ బెర్నార్డినో కౌంటీ వద్ద శుక్రవారం రాత్రి ప్రమాదం జరిగింది. దాదాపు 3000 అడుగుల ఎత్తు నుంచి అది కుప్పకూలడంతో అందులో ఉన్నవారు ఎవ్వరూ ప్రాణాలతో బయటపడలేదు. సమీపంలోని I-15 జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్న వారందరూ కూడా ప్రమాదాన్ని గమనించి వెంటనే 911 కాల్ చేశారు. ప్రమాదంపై FIA దర్యాప్తు చేపట్టింది. మృతుల్లో నైజీరియాకు చెందిన NGX group మాజీ చైర్మన్ అంబిబోలా, అలాగే ఇద్దరు పైలట్లు కూడా ఉన్నారు. ఆఫ్రికా బ్యాంకింగ్ రంగానికి ఇది పెద్ద షాక్ అనేది చెప్తున్నారు. ఇలా అని World Trade Organization director general Evala X అయితే పోస్ట్ చేశారు. ఇంకా ట్విట్టర్లో హెర్బర్ట్ విగ్వే గతంలో గ్యారంటీ ట్రస్ట్ బ్యాంకులో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేశారు. నైజీరియా యాక్సిస్ బ్యాంకు ఆఫ్రికాలోని పలు దేశాల్లో సేవలు అందిస్తోంది. ఇటీవలే అమెరికాలోని శాన్డియాగో వద్ద సైనిక హెలికాప్టర్ కూలి 5 మెరైన్ సిబ్బంది చనిపోయారు. ఆ తర్వాత కొన్ని రోజులకే ఈ ఘటన అయితే చోటు చేసుకుందని అయితే చెప్తూ ఉన్నారు.